ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. తులారాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల తర్వాత జరగబోయేది ఇదే. వీళ్ళ జీవిత భాగస్వామి వలన కానీ, లేదా వీరి జీవితంలోకి రాబోయే కొత్త వ్యక్తుల వల్ల కానీ, లేదంటే వీరికి కొత్తగా పరిచయం అయ్యేటటువంటి వారి వలన వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు అనేవి అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి మార్పులు అనేవి ఈ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల తర్వాత జరగబోతూ ఉంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి వల్ల కానీ, లేదా మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి వల్ల ఎలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటున్నాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. దీంతో పాటుగా మీరు ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి విషయాలను కూడా చూద్దాము. ఈ వీడియోని మిస్ కాకుండా మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు ముందుగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళితే జ్యోతిష చక్రంలో తులారాశి అనేది ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళందరూ తులారాశికి చెందుతారు. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ తులారాశి వాళ్ళ యొక్క ఉద్యోగం, వృత్తి, వ్యాపార పరంగా, కుటుంబ జీవితం, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, వివాహపరంగా ఎలా ఉండబోతుంది అని చూస్తే గనుక ముఖ్యంగా తులారాశి జాతకులకు జీవిత భాగస్వామి వలన, అలాగే కాబోయే జీవిత భాగస్వామి వలన ఎలాంటి ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకుంటాయి అని చూసినట్లయితే గనుక, ఇక తులారాశి వాళ్ళ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తుల మనస్తత్వం అనేది మిగిలిన రాశుల వాళ్ళ కంటే కూడా చాలా భిన్నంగా ఉంటుంది. కుటుంబ సభ్యులను అమితంగా వీళ్ళైతే ప్రేమిస్తారు. తులారాశి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిని ఎంతగానో ప్రేమగా చూసుకునేటటువంటి వ్యక్తులు. వాళ్ళు స్త్రీలు కావచ్చు లేదా పురుషులే అవ్వవచ్చు. ఇక అదేవిధంగా తులారాశి వ్యక్తులు వీళ్ళ బంధువులను, స్నేహితులను, అదేవిధంగా శ్రేయోభిలాషులను ప్రేమగాను గౌరవముగాను చూసుకుంటారు. కాకపోతే తులారాశి వాళ్ళ దగ్గర ఎవరైనా నమ్మకాన్ని కోల్పోతే మాత్రం వాళ్ళను వీళ్ళ దగ్గరకు కూడా రానివ్వరు. అలాగే వాళ్ళను మీరు కలవడం కోసం ఇష్టపడనే ఇష్టపడరు. తులారాశి వ్యక్తులు నమ్మకానికి ఎప్పుడు కూడా ముఖ్య ప్రాధాన్యత ఇస్తారు. ఇక వీళ్ళు పైకి కటువుగా ప్రవర్తించినా కానీ లోపల సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి తులారాశి వాళ్ళ జీవిత భాగస్వామి వీళ్ళను బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి.
ఎందుకు ఇలా అని అంటే జీవిత భాగస్వామి చాలా సంతోషంగా ఉంటారు. కానీ వారి కోపాన్ని అలాగే ఎదుటి వాళ్ళతో ఈ రాశి వ్యక్తులు ప్రవర్తించే తీరును బట్టి తులారాశి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి వీళ్ళను బాగా అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయాలి. ఇక తులారాశి వాళ్ళు చూపించే కోపం, గాంభీర్యం అనేది పై పైన మాత్రమే ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా అలాగే ఉంటారు అని మాత్రం భ్రమపడకూడదు. వీళ్ళు చూపించే కోపం పై పైన మాత్రమే ఉంటుంది. కానీ ఈ రాశి వ్యక్తుల యొక్క మనస్సులో మాత్రం ఎప్పుడు అందరి మీద ప్రేమను, అభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. కాబట్టి ఈ తులారాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి కానివ్వండి, లేదా మీ జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తులను కానివ్వండి, అదే నిజమైన వ్యక్తిత్వం, మనస్తత్వం అని నమ్మి అపోహలకు మాత్రం మీరైతే తావివ్వకండి. ఇక తులారాశి వాళ్లకు తీరు కానీ వారి కోపాన్ని కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి తులారాశి వాళ్లను అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తే వారి విశాలమైన మనస్సును, ప్రేమను చూస్తారని చెప్పచ్చు. తులారాశిలో పుట్టినటువంటి వాళ్ళు తమ చుట్టూ ఉన్నవారితో చాలా తొందరగానే కలిసిపోతారు. కానీ ఒక్కొక్కసారి ఎవరితో కానీ విభేదం వస్తే మాత్రం, అలాగే వారి దగ్గర నమ్మకం కోల్పోతే మాత్రం వారిని దగ్గరకు కూడా దరిచేరనివ్వరు. కాబట్టి ఇటువంటి మనస్తత్వం ఉన్న తులారాశి వాళ్లను స్నేహితులు కొంచెం తక్కువగానే ఉంటారు. అయినా కూడా ఈ తులారాశి వారితో స్వార్థం లేకుండా స్నేహం చేయడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా అని అంటే తులారాశికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నమ్మకంగా, నిజాయితీగా ఉంటారు. ఇక ఈ తులారాశి వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పట్టించుకొని ఆ విషయం మీద శ్రద్ధ తీసుకొని ఆ పనిలో సక్సెస్ని సాధిస్తారు. ఇక జీవిత భాగస్వామి విషయంలో కూడా వాళ్ళను అమితంగా ఎక్కువగా ఇష్టపడుతూనే ఉంటారు. కాకపోతే ఆ విషయాన్ని మాత్రం ప్రదర్శించరు. ఒక్కోసారి తులారాశికి చెందిన వాళ్ళు తమ జీవిత భాగస్వామిని తమని పట్టించుకోవడం లేదని విసుగు, చిరాకును కలిగిస్తాయి. దీని కారణంగా వారిద్దరి మధ్య మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే గనుక ఈ రాశి వ్యక్తులను చూపించే ప్రేమ లోపలే ఉంటుంది. అయితే ఇది తులారాశి వారి జీవిత భాగస్వామి మాత్రం తలనొప్పిని తెప్పించే విధంగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారి జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో గమనించవలసిన విషయం ఏమిటంటే మీరు ఎంత చిరాకు, విసుగు అలాగే కోపాన్ని ప్రదర్శించినా కానీ ఈ యొక్క తులారాశి వాళ్ళ ప్రేమలో ఎటువంటి లోటు ఉండదు. జీవిత భాగస్వామిని ఎంతో స్వచ్ఛంగా ప్రేమిస్తారు. కాబట్టి తులారాశి వారు తమ జీవిత భాగస్వామితో విశ్వాసంతో, దీంతో పాటుగా నమ్మకంగా, అదేవిధంగా ప్రేమగా ఉంటారు. ఇలా ఎందుకు అని అంటే తులారాశిలో పుట్టిన వాళ్ళు ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. ఇక ఒక రకంగా చెప్పాలి అని అంటే తులారాశి వ్యక్తులు భిన్నమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ జీవిత భాగస్వామికి ఏమైనా చిన్న గొడవలు అయినా సరే ఎంతో తొందరగా కలిసిపోతూ ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో ఉండేటటువంటి గొడవలకు ఎక్కువ కాలం ఉండవు అనే చెప్పుకోవాలి. తులారాశి వాళ్ళు ఎక్కువగా ఎవరిని కూడా ఇబ్బందికి గురి కానివ్వరు.
అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు నమ్మకానికి, నిజాయితీకి, నిజానికి ప్రతినిత్యం ఎంతో సరదాగా, సంతోషంగా, నిస్వార్థమైనటువంటి ప్రేమను తమ జీవిత భాగస్వామికి అందిస్తారు. ఇక అటువంటి తులారాశి వారు తమ జీవిత భాగస్వామికి ఏలలేని ప్రేమను చూపించేటటువంటి తులారాశి వాళ్ళ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చేటటువంటి ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల తర్వాత మీ జీవిత భాగస్వామి వలన మీకైతే మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. మీ యొక్క కోపం కారణంగానే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుందనే చెప్పాలి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీ కోపం కారణంగా మీ మధ్య భేదాభిప్రాయాల వలన వచ్చేటటువంటి సమస్యలు కానివ్వండి, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి అంశాలలో కూడా మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు కానీ లేదా అనుమతి కానీ మీరు తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఇక ఆర్థిక అవసరాల వలన జీవిత భాగస్వామితో తగాదాలు, గొడవలు వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. తులారాశి వాళ్లకు జీవిత భాగస్వామి కానీ లేదా మీ జీవితంలోకి కొత్తగా రాబోతున్న వ్యక్తుల వల్ల కానివ్వండి, ముఖ్యమైన విషయాలు సంబంధించినంత వరకు అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అనుమతితో చేసే పనులు మంచిది. ఇక తులారాశి వారికి ఏదైనా విషయానికి సంబంధించి, అదేవిధంగా కుటుంబానికి సంబంధించి వారికి నచ్చిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వివాదాలు అనేవి తలెత్తకుండానే ఉంటాయి. తులారాశి వాళ్ళు తొందరలో తీసుకునేటటువంటి నిర్ణయాలు, అలాగే జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాలు అది మీకు ఎంతగా కలిసి వచ్చినా కానీ, అలాగే వింత లాభాలు కూడా తీసుకువచ్చిన మీ యొక్క జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాల వలన వారికి వీరి జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడి మనశ్శాంతి దూరమయ్యే అవకాశం ఎంతైనా కనిపిస్తోంది. దీని కారణంగా తులారాశి వాళ్ళు ఫ్యూచర్లో ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటారు. ఇక మీరు తీసుకునే నిర్ణయాలు ఎంత అర్థవంతమైనా కానీ, మంచి ఫలితాలను కలిగించేవైనా కానీ మీరు మీ జీవిత భాగస్వామికి వివరించి వారి మద్దతు కూడా తీసుకుని నిర్ణయం వల్ల మీకు ఎంతో ప్రశాంతకరమైన వాతావరణమే ఉంటుంది. మరీ ముఖ్యంగా మీ పిల్లలకు యొక్క విద్యకు సంబంధించి, అలాగే ఉద్యోగానికి సంబంధించి, దీంతో పాటుగా కుటుంబానికి సంబంధించి తీసుకునేటటువంటి ఏ నిర్ణయం అయినా మీ జీవిత భాగస్వామితో చర్చించి వాళ్ళ సలహాలు సూచనలతో తీసుకొని నిర్ణయం వలన ముఖ్యంగా ఆర్థిక పరాంశాలలో కూడా జీవిత భాగస్వామితో చర్చించి నిర్ణయం తీసుకోవడం వల్ల, అదేవిధంగా ఎవరైనా మీరు ఆర్థిక సహాయం చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు మీ జీవిత భాగస్వామితో చర్చించి మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది.
ఇక మీరు తెలియకుండా చేసే పనులు అలాగే ఇతరులకు సహాయం చేసే సమయంలో మీ మెడకు చుట్టుకుంటాయని మర్చిపోకండి. ఇక ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. వారికి ఎక్కువ సమయం కేటాయించడం చాలా మంచిది. అలాగే రాబోయే రోజుల్లో మీ కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలను, ఆలయాలను సందర్శించే అవకాశం ఉంటుంది. ఇక అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి తులారాశి వాళ్ళు పూర్తి ఆరోగ్యంతో కోలుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రాశి వ్యక్తులు మీ జీవిత భాగస్వామితో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎలాంటి వివాదాలకు తావివ్వకండి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి మీద లేదా మీ జీవితంలో రాబోయే వ్యక్తి మీద మీకు ఉండే ప్రేమను వారికి భయం లేకుండా చూపించండి. లేదంటే వారి పట్ల మీకు ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనేది కోల్పోతారు. మీ మీద అవి లేవు అని వాళ్ళు భావిస్తారు. దాంతో మీకు దూరంగా ఉంటారు. ఏ విషయమైనా కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకోండి. ఇక ఈ రాశి వ్యక్తులకు మీకు అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం, మీకు ఎదురయ్యే చికాకులు, ఒత్తిడి, ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి బయటపడటం కోసం ప్రతి మంగళవారం కూడా మీరు ఆంజనేయ స్వామిని దర్శించడం మంచిది. దీని వలన ప్రతి పనిలో సానుకూలత, ధైర్యం, చిరాకు, ఒత్తిడి తగ్గిపోతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం వలన మీరు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. చూసారు కదా, తులారాశి వాళ్ళ జీవితంలో ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల తర్వాత జరగబోయేది ఇది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.